కాదు కదా, అడిగినందుకు ఆయన మీ గురువు.
దూరం ఉండు, దూరం ఉండు.
సమాధానం చెప్పండి. వాళ్ళు ఎవరో కూర్చున్న చెప్పి నీకు అడిగిన మీకు.
వాళ్ళకు ఆత్మీయ భరోసా చేద్దాం సార్ గ్రామంలో. అలాంటి వాళ్ళకు ఇస్తే సార్, ఇప్పుడు ఇల్లు కూడా రాజకీయం నడుస్తుంది సార్. ఇల్లు కూడా ఇప్పుడు పోయినసారేమో టీఆర్ఎస్ సార్, పోయినసారేమో టీఆర్ఎస్ బాధపడ్డాము, ఇప్పుడు కాంగ్రెస్ బాధపడుతున్నాము సార్. ఎటు పెట్టి అయితే మధ్యలో ఉన్న వాళ్ళతోనే లేని నిరుపేద కుటుంబం వాళ్ళు మాత్రం ఎక్కడ అక్కడ ఉన్నారు. దయచేసి మీరు ఒకసారి గ్రామం అంతా గడప వెళ్తే మీకు అక్కడ వాళ్ళ చెప్తారు. మేము వాళ్ళని సరపకు తీసేయమంటే మా మీద పొద్దున వాళ్ళకు ఆ గ్రామంలో కాదు ఎక్కడ పోలీసులు పిలుస్తారు వాళ్ళు. మేమెందుకు చెప్తాం సార్? వాళ్ళు మీకు తెలియదా సార్? సెక్రటరీ గారు వచ్చి మొన్ననే వచ్చారు, నాకు ఏమి తెలుసు? అది సీనియర్ ఉన్నాడు, చాలా మంది తెలుసు కదా సార్. నిరుపేద కుటుంబం వాళ్ళు చెప్పొచ్చు కదా సార్. ఇక్కడ ఉన్న వాళ్ళు పేరు.
రైట్, ఇప్పుడు
వినండి సార్, ఈమెకు ఇల్లు రాలేదు, ఇప్పుడు ప్రజెంట్ కూడా పేరు రాలేదు. ఒకటి ఈమెకు ఆత్మీయ భరోసా రావాలి మాకు. ఇప్పుడు అప్పటి నుంచి ఇంతవరకు కూడా సార్, అదే అప్పటి నుంచి ఇంతవరకు కూడా చాలా మంది కూడా 2024 మేడం అన్నాడు, మేడం అప్పుడు లేరు. ఆ పోయిన సెక్రటరీ అంటాడు, మా ఊళ్ళో అందరూ తెలుసు, ఆయన ఎట్లాంటి క్యారెక్టర్ కూడా తెలుసు. అతను ఒక అసిస్టెంట్ పెట్టుకొని ఇవాళ పేర్లు తనకు వచ్చిన పేర్లనే మిక్స్ చేసుకొని ఆత్మీయ భరోసా కింద తీసుకున్నాడు. దాన్ని అడుగుతుంటే లొల్లి అవుతుంది. అంటే మాకు బాధ చెప్తున్నాం సార్. ఈ ఊళ్ళో మేము పుట్టిన కాబట్టి మా బాధ వీళ్ళకే సార్ కూర్చుని అర్థమైపోతుంది వాళ్ళకు.
హలో సార్, డి సార్ ఉద్యోగ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.